ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము పదకొండవ స్కందము ఒకటి రెండు అధ్యాయాలు. మొత్తము పదకొండవ స్కందంలోని మొదటి భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ ఒకటి రెండు అధ్యాయాలలో సదాచార వర్ణన గురించి మనం తెలుసుకుంటాము. నారదుడు అడుగుతున్నాడు, భగవాన్ భూతభవ్యేశ నారాయణ సనాతన, మీరు పరమ ఆశ్చర్యకరమైన భగవతి జగదంబ పరమ ఉత్తమ చరిత్రను వర్ణించారు. దేవకార్యమును సంపన్నము చేయడానికి భగవతి ప్రాదుర్భావ విషయాన్ని చెప్పారు. భగవతి కృప వలన దేవతలకు వారి వారి అధికారములు ప్రాప్తించాయి. ఈ ప్రసంగమును కూడా చెప్పారు. ప్రభు, ఏ సదాచారము చేత భగవతి ప్రసన్నురాలవుతుంది, సదా భక్తులను రక్షిస్తుంది? నేను ఆ సదాచారములను వినాలనుకుంటున్నాను, దయతో నాకు చెప్పండి. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, తత్వజ్ఞానివగు నారద, నేనిప్పుడు సదాచారమును క్రమముగా వర్ణిస్తాను. దాని అనుష్ఠానముతో దేవి ప్రసన్నురాలవుతుంది. ద్విజుడు ప్రతిదినము ప్రాతకాలమున లేచి పాటించవలసిన సదాచారమును వర్ణిస్తాను. ఉదయము నుండి అస్తమయము వరకు ద్విజుడు ధర్మసాధనయందు సత్కర్మలయందు లగ్నము కావాలి. తల్లిదండ్రులు, పుత్రులు, భార్య, బంధు బాంధవులు వీరెవ్వరూ కూడా ఆత్మకు సహాయము చేయలేరు. కేవలము ధర్మమొక్కటే సహాయక రూపముగా వెంట వస్తుంది. అందువలన సకల సాధనములలో తనకు సహాయపడు ధర్మమును నిత్యము సముపార్జించుకోవాలి. ధర్మము యొక్క సహాయము వలననే పురుషుడు దుస్తరమైన అంధకారమును దాటగలడు. ఆచారమునే మొదటి ధర్మముగా భావించబడుతుంది. ఈ విషయము శృతి స్మృతులయందు సిద్ధమవుతుంది. అందువలన ద్విజుడు ఈ జగత్తుకు వచ్చి తన కళ్యాణార్థము సదాచార సంపన్నుడు కావాలి. ఆచారము వలననే ఆయుష్, సంతానము, సమృద్ధమైన అన్నము లబ్ధమవుతాయి. ఆచారము సకల పాపములను దూరము చేస్తుంది. మానవులకు ఆచారము కళ్యాణకరమైన పరమధర్మముగా భావించబడినది. ఆచారవంతుడైన పురుషుడు ఇహపర లోకములందు సుఖమును అనుభవిస్తాడు. ధర్మముతో కూడిన ఆచారము గొప్ప దీప్తమై ముక్తికి మార్గము చూపుతుంది.
ఆచారమే గౌరవమును పెంపొందిస్తుంది, మానవుని సత్కర్ముని చేస్తుంది, కర్మ వలననే జ్ఞానము వృద్ధి పొందుతుంది. ఇది మనువు చెప్పిన వాక్యము. ఈ ఆచారము సకల ధర్మముల కంటే శ్రేష్టమైనది కాబట్టి పరమ తపస్సుగా చెప్పబడింది. ఇదే ఆత్మవిచారము. ఆచారము వలననే సకలము సిద్ధిస్తుంది. శాస్త్రీయము లౌకికము అని ఆచారము రెండు విధములు. శుభమును కోరు పురుషుడు ఈ రెంటిని పాటించాలి. వీటిలో దేనిని పరిత్యజించటానికి సముచితము కాదు. సత్పురుషులు గ్రామ ధర్మమును, జాతి ధర్మమును, దేశ ధర్మమును, కుల ధర్మమును అన్నింటినీ ఆచరించాలి. మునీంద్ర, వీటిలో ఏ ధర్మమును ఉల్లంఘించరాదు. దురాచారి అయిన పురుషుడు లోకమునందు నిందాపాత్రుడుగా తలపబడతాడు. అతడు సదా కష్టములను అనుభవిస్తూ ఉంటాడు. వ్యాధులు ఎప్పుడు కూడా అతని నుండి తొలగిపోవు. అర్ధ కామ ధర్మహీనుడగు వానిని పరిత్యజించాలి. ధర్మము కూడా లోక విరుద్ధమైనచో అది కూడా సుఖతరము కారాదు. నారదుడు అడుగుతున్నాడు, మునీంద్ర, జగత్తునందు అనేక విధములైన శాస్త్రములు ఉన్నాయి. దేనిని ఆధారముగా చేసుకొని ధర్మమును నిర్ణయించాలి? ధర్మ మార్గమును నిర్ణయించటానికి ప్రమాణమేమిటి? దీనిని కృపతో చెప్పండి. అప్పుడు భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, శృతులు స్మృతులు రెండు నేత్రములు, పురాణము హృదయమని చెప్పబడింది. ఈ మూడింటా చెప్పబడినదే ధర్మము, ఇతరేతరమేమీ కాదు. ఈ మూడింటిలో పరస్పర భేదముండినచో శృతివచనములనే ప్రమాణముగా తీసుకోవాలి. శృతి స్మృతి రెండింటి యందు విరోధమున్నచో స్మృతి శ్రేష్టమని భావించబడుతుంది. శృతియే రెండు విషయములను సమర్థించినచో ఆ రెంటిని ధర్మమని అనుకోవచ్చు. స్మృతి యందే రెండు విధములైన విషయములున్నచో అక్కడి విషయమునందు వేరువేరు కల్పన చెయ్యాలి. సకల పురాణములు వేదమూలములు కావు. వీటిలో అక్కడ అక్కడ తంత్రములు కూడా కనిపిస్తాయి. ఋషిగణములు ధర్మమని చెప్పిన దానిని మనము స్వీకరించాలి. కానీ ఇతరములను ఏ విధముగా కూడా ధర్మమని భావించుట సముచితము కాదు. తంత్రము వేద సమ్మతమైనచో దాని ప్రామాణికతతో ఏ సందేహము లేదు. శృతికి ప్రత్యక్షముగా విరోధించు దానిని ప్రమాణముగా భావించలేము. వేదమే సముచితముగా ధర్మ మార్గమునకు ప్రమాణము. కాబట్టి వేద విరోధము కానిదంతా ప్రమాణమే అవుతుంది. వేద ధర్మమును పరిత్యజించి ఇతరమును దేనినైనా ప్రమాణముగా భావిస్తే అట్టివారు శిక్షార్హులు.
యమలోకమున అతనికి దండించటానికి అనేక నరకములుంటాయి. కాబట్టి చక్కగా ప్రయత్నము చేసి వేదోక్త ధర్మమునే ఆశ్రయించాలి. మనుష్యుడు నిందనీయమగు శాస్త్రములను ఉపదేశించినచో తల్లక్రిందులుగా కాళ్ళు పైకి ఉంచి నరకమున నివసించవలసి వస్తుంది. అందువలన మానవుడు వేదోక్త సద్ధర్మమునే పాటించాల్సి వస్తుంది. నేడు నేనేమి పనులు చేశాను, నేనెవరికి ఏమిచ్చాను, ఏమి ఇప్పించాను, లేక మాటలతో ఏమైనా సహాయము చేశానా అని పదే పదే సావధానుడై పురుషుడు స్వయముగా విచారించుకోవాలి. పాపములు ఉపపాపములు ఇవన్నీ కూడా అత్యంత దారుణములు. ఎన్నటికీ వీటిలో చిక్కుకోరాదు. రాత్రి నాలుగవ జామున లేచి బ్రహ్మను ధ్యానము చెయ్యాలి. వీరాసనమున కూర్చొని ధ్యానము చెయ్యాలి. తిన్నగా నిటారుగా కూర్చోవాలి. ఊర్ధ్వముఖుడై ఉండాలి. కళ్ళు మూసుకోవాలి. దంతములు ఒకదానికొకటి తాకరాదు. జిహ్వ తాళవ్యయము దగ్గర ఉంచాలి. అది ఏ విధముగాను కదలరాదు. నోరు మూసి ఉంచుకోవాలి. మనస్సు ప్రశాంతముగా ఉండాలి. ఇంద్రియములన్నీ వశవర్తనులై మెలుగుతుండాలి. ఆసనము చాలా క్రిందికి ఉండరాదు. రెండు లేక మూడు సార్లు ప్రాణాయామము చెయ్యాలి. దీని తరువాత దీపములాగా హృదయమునందు విరాజమానుడైన శ్రీ భగవానుని ధ్యానించాలి. వివేకవంతుడైన పురుషుడు నా హృదయమునందు పరమాత్మ తప్పక విరాజమానుడై ఉన్నాడని మనస్సులో ధారణ చెయ్యాలి. సధూమము, విధూమము, సగర్భము, అగర్భము, సలక్ష్యము, అలక్ష్యము అను క్రమముతో ప్రాణాయామము ఆరు రకములు. ఈ ప్రాణాయామమునందు కూడా రేచక, పూరక, కుంభకములను మూడు భేదములున్నాయి. ఈ ప్రాణాయామములు వర్ణత్రయాత్మకములు లేక ప్రణవ స్వరూపములు. ఈ ప్రణవమునే పరమాత్మ స్వరూపముగా చెప్పబడుతుంది. అదే తన్మయ ప్రాణాయామము కూడా. ఇడానాడితో గాలి పైకి లాగి ఉదరమున సంపూర్ణముగా ఉంచుకోవాలి. తరువాత రెండవ పింగళ నాడి నుండి మెల్లమెల్లగా పదహారు మాత్రల కాలము వాయురేచనము అనగా వదిలిపెట్టాలి. మునేంద్ర, ఇట్టి ప్రాణముల ఆయమమునే సధూమ ప్రాణాయామము అని చెప్పబడుతుంది. మూలాధారము, లింగము, నాభి, హృదయము, కంఠము, భ్రూమధ్యము ఈ ఆరు స్థానములందు చతుర్దళము, షట్దళము, దశదళము, ద్వాదశ దళము, షోడశ దళము, ద్విదశ కమలములు ఉంటాయి. ఈ కమల పత్రములయందు ప్రదక్షిణ క్రమముతో సకల వర్ణములు విరాజమానములై ఉంటాయి. ఇవి బ్రహ్మస్వరూపములు. వీటికి నేను ప్రణమిల్లుతున్నాను ఇట్లు భావన చేసుకోవాలి. మూలాధారమునందు స్థితమై ఉన్న చతుర్దళ అరుణ కమలమందు విరాజమానమైనది, రజోగుణముతో కూడినది, మాయాబీజ చిహ్నమైనది, కమల తంతులాగా సూక్ష్మ స్వరూప సూర్యబిందువే ముఖముగా కలది, అగ్నియు చంద్రుడును స్తనములుగా కలది. అట్టి కుండలిని స్వరూప భగవతి జగదంబ ఒక్కసారైనా చిత్తమున నిలిచిపోతే అట్టి పురుషుడు జీవన్ముక్తుడవుతాడు. ఆమెయే స్థితి రతి, ఆమెయే యాత్ర, మతి, చింత, స్తుతి, వాణియు కూడా అవుతుంది. దేవి, నేను సర్వాత్మను, నేను చేయు స్తుతి మీ పూజయే, నేను మీ స్వరూపమే, ఇంకేమీయూ కాదు. నేనే బ్రహ్మను, నాయందు లేశమాత్రమైనా కూడా శోకము ప్రవేశించజాలదు. నేను సచ్చిదానంద స్వరూపుడను. ఈ విధముగా స్వయముగా తన ఆత్మయందు ధ్యానము చెయ్యాలి. మొదటి ప్రయాణమునందు విద్యుత్తులాగా ప్రకాశమానమై ఉంటుంది. ప్రతి ప్రయాణమునందు కూడా అమృతోపమయమై ఉంటుంది. అంతిమ ప్రయాణమునందు సుషుమ్నా నాడియందు సంచరిస్తుంది. అట్టి ఆనంద స్వరూపిణి భగవతి కుండలిని నేను శరణుజొచ్చెదను. తరువాత తన బ్రహ్మరంధ్రమునందు ఈశ్వర గుణధ్యానము చెయ్యాలి. మానసిక ఉపచారములతో విధిపూర్వకముగా గురుదేవుని పూజించాలి. సాధకుడు సంయమ మనుడై ఈ మంత్రములతో గురువును ప్రార్థించాలి. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే దైవము, గురువే మహేశ్వరుడు. అందువలన గురుదేవునకు నేను నమస్కరించెదను. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, వేదములు వేదాంతములు అధ్యయనము చేసి ఉండవచ్చు, కానీ ఆచారహీనుడైన వ్యక్తిని అవి పవిత్రము చెయ్యలేవు. పక్షి రెక్కలు వచ్చిన తరువాత తన గూడును విడిచిపోయినట్లుగా మృత్యు సమయమున అధ్యయనము చేసిన ఛందస్సులు వేదాది విద్యలు ఆ ప్రాణిని పరిత్యజిస్తాయి. విద్వాంసుడైన పురుషుడు బ్రహ్మ ముహూర్తమున మేల్కొని సదాచారమును సంపూర్ణముగా పాటించాలి. రాత్రి నాలుగవ జామున వేదము అధ్యయనము చెయ్యుట పరమధర్మము. తరువాత కొంతసేపు తన ఇష్టదైవమును చింతన చెయ్యాలి. యోగి అయిన పురుషుడు మనువు చెప్పిన మార్గమున బ్రహ్మను ధ్యానించాలి. దాని వలన జీవుడు బ్రహ్మ నిరంతరము ఒకటై ఉంటారు. నారద, అట్టి పురుషుడు శీఘ్రముగా జీవన్ముక్తుడవుతాడు. రాత్రికి చివర యాభై ఐదు గడియల తరువాత ఉషకాలము, యాభై ఏడు గడియల తరువాత అరుణోదయ కాలము, యాభై ఎనిమిది గడియల తరువాత ప్రాతకాలము అవుతుంది. దీని తరువాత సమయమును సూర్యోదయ కాలమని అంటారు. ఈ విధమైన సదాచారములను ద్విజుడు తప్పనిసరిగా పాటించాలి అని నారాయణుడు నారదునితో చెప్పాడు. అధ్యాయం ఒకటి రెండు సమాప్తము. మూడు నుండి ఏడు అధ్యాయాల వరకు తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.